Hi friends, sixth Jawahar Navodaya రెండు వేల ఇరవై నాలుగు సిలబస్ మన యొక్క ఛానల్ ద్వారా అందించడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఆల్రెడీ సిలబస్ అయితే కొత్తగా ఏమీ మారలేదండి. ఇక్కడ మీరు హెడ్డింగ్ చూసి మరలా సిలబస్ కొత్తది అనుకోవద్దు. అంటే ఇంతకుముందు కూడా మనం సిలబస్ పెట్టున్నాం మన ఛానల్లో. అయితే కొంతమంది సిలబస్ ఏమిటి అని కూడా ఫ్రెషర్స్ అడుగుతున్నారు. అందుకని మనం ఈ యొక్క న్యూ సిలబస్ను మనకి ఇవ్వడానికి జరుగుతుంది. ఎవరైతే సిలబస్ ప్రకారం ప్రిపరేషన్ ఒక పన్నెండు నెలల నుంచి పదిహేను నెలలు వాటు చక్కగా ప్రిపరేషన్ చేస్తారో, అది కోచింగ్ వితౌట్ కోచింగ్ ఏదైనా పర్లేదు, వారు ఖచ్చితంగా సీటు కొట్టేదానికి అవకాశం ఉంది. నెక్స్ట్ వీడియోలో సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి సిలబస్ను కూడా మన యొక్క ఛానల్ ద్వారా అందించడానికి ప్రయత్నం చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మరి మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ సమాచారం మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా ఫార్వర్డ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, లేదంటే అన్లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక సిలబస్ చూద్దాం ఒకసారి. ఎన్ని మార్కులకు ఎగ్జామ్ ఉంటుంది, మరి ఏ ఏ సబ్జెక్టులు ఉంటాయి, ఇవన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో చూద్దాం. Okay friends, okay exam mode వచ్చేసి ఆఫ్లైన్ త్రూ ఓఎంఆర్ సీట్ అని ఇచ్చాడు మనకు. అంటే ఆన్లైన్ అయితే కాదని చెప్పడం కూడా జరిగింది. ఇక్కడ ఈ యొక్క ఎగ్జామ్ డేట్ అనేటువంటిది మనం ఇది పాత దానికి సంబంధించినటువంటిది. టైం అనేటువంటిది పదకొండున్నర నుంచి ఒకటిన్నర వరకు, అంటే తక్కువ టైంలోనే ఉంటుంది. ఎనభై క్వశ్చన్స్ ఉంటాయి, మార్కులు అయితే వంద అన్నమాట. ఒక్కొక్క క్వశ్చన్కి వచ్చేసి వన్ పాయింట్ టూ ఫైవ్ ఉంటాయి, గమనించగలరు ఫ్రెండ్స్. సెక్షన్స్ వచ్చేసరికి mental ability, arithmetic test, language test ఉంటుందన్నమాట. ఇక్కడ మెంటల్ ఎబిలిటీ అంటే మనకు రీజనింగ్ అలా ఉంటుంది. అర్థమెటిక్ అంటే మ్యాథ్స్కి సంబంధించినటువంటిది, లాంగ్వేజ్ అంటే కండికలు అనమాట. మూడు విభాగాలుగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒకసారి మనం చూద్దాం. సిలబస్ ఒకసారి గమనించినట్లయితే చూడండి, మ్యాట్ సెక్షన్ అన్నాడు, యాడ్మాన్ అవుట్, ఇదంతా కూడా మెంటల్ ఎబిలిటీకి సంబంధించినటువంటి odd man out, figure matching, pattern completion, figure series, geometrical, mirror image, space visualization, ఇవన్నీ కూడా మనకు మెంటల్ ఎబిలిటీలో ఉన్నాయి.
ఓకే, మ్యాథ్స్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మ్యాథ్స్ కానీ గమనించినట్లయితే ఇవి L C M, H D F members, number, numeric system, approximation, percentile, decimals, fundamental operations, whole numbers, simplification, numerical exercises, distance, time, speed, fractional numbers, fundamental operations, application numbers, factors, profit and loss, simple interest, volume ఇవన్నీ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక ఖండికలు అన్ని కానీ గమనించినట్లయితే మనము అవి ఒక పారాగ్రాఫ్ ఇచ్చి వాటిని మనం చదివి కింద ఇచ్చినటువంటి క్వశ్చన్స్కు ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది సిలబస్. నవోదయకు మూడు విభాగాలు ఉంటుంది: mental ability, maths, language. Okay friends.